హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ మీకు బత్తాయి జ్యూస్ తీసి చూపిస్తాను. ఇది సి విటమిన్ పుష్కలంగా దొరికే ఫ్రూట్ అండి. ఆరోగ్యానికి చాలా మంచిది బత్తాయి జ్యూసు. ఇందులో సి విటమిన్ బాగుంటుంది. బత్తాకాయలు మధ్యలో కట్ చేసుకున్నామండి. బత్తాకాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. నిన్న తోటలోకి వెళ్ళి ఫ్రెష్ కాయలు తెచ్చుకున్నాము. తోటలోకి వెళ్ళి తెచ్చుకున్న కాయలండి ఇవి. చూడండి, మొత్తం అన్నీ ఇలా తీసేసుకున్నాను. నేను పెద్ద 3 కాయలు తీసుకున్నానండి. ఒక గ్లాస్ జ్యూస్ వస్తుంది అంటే 3 కాయలు పెద్దవి తీసుకున్నా. జ్యూస్ ఎక్కువ రాదండి ఇది, కానీ ఆరోగ్యం చాలా మంచిది. నిన్నే తెచ్చుకున్నామండి ఈ కాయలు తోటలోకి వెళ్ళి ఫ్రెష్గా. ఇందులోనే ఐస్ ట్యూబ్ వేసుకుందామండి. ఒక 2 స్పూన్లు షుగర్ వేసుకుందాము. అంతే, గ్లాసులోకి సర్వ్ చేసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.